నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి గోచార ఫలితాలు, గోచార వార ఫలితాలు ఏప్రిల్ 20 నుండి ఏప్రిల్ 26 వరకు వార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు ధనురాశి మీద, మకర రాశి మీద, కుంభరాశి మీద, మీనరాశుల మీదుగా సంచారం సాగిస్తాడు. అయితే ఈ టైంలోనే ఖగోళంలో గ్రహాలు వృశ్చిక రాశిని అనుసరించి ఏ ఏ స్థానాలలో స్థితి పొందాయి అంటే కనుక, పంచమంలో రాహువు, బుధుడు, శుక్రుడు, శని స్థితి పొంది ఉన్నారు. ఇక ఆరులో షష్టమంలో రవి స్థితి పొంది ఉన్నాడు. సప్తమంలో గురువు స్థితి పొంది ఉన్నాడు. నవమంలో కుజుడు స్థితి పొంది ఉన్నాడు. ఇక లాభస్థానంలో కన్యలో కేతువు స్థితి పొంది ఉన్నాడు. ఇది గ్రహ గోచార స్థితిగతులు. అయితే ఈ స్థానాలను అనుసరించి ఈ చంద్రరాశులు సంచారాలకి గాను వాటి గ్రహాల ఆయా గ్రహాల భావాల యుతి దృష్టికి ఈ వృశ్చిక రాశి వారికి ఈ గ్రహానుకూలత ఎలా ఉంటుంది అంటే కనుక, ఈ వారంలో వీరికి గ్రహానుకూలత బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు ఒక్క రాశ్యాధిపతి తప్పితే, కుజుడు తప్పితే మిగతా అన్ని గ్రహాలు యోగించే స్థితిలోనే ఉన్నాయి అనేది చెప్పచ్చు. పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని వల్ల బాధలు పడుతూ వచ్చారు ఇంతకాలం. అవన్నీ కూడా ఏవైతే బాధలు పడ్డారో అవన్నీ కూడా ఇప్పుడు ఫలించే విధంగా ఉంటాయి. అనుకూలతలు మొన్న మార్చి 30 నుండి కూడా 29 మార్చి 29 నుండి కూడా శని మీనంలోకి ప్రవేశించినప్పటి నుంచి అర్ధాష్టమ శని తొలగిపోయి ఆ టైములో పడ్డ బాధలన్నిటికీ కూడా ఇప్పుడు ఉపశమనంగా అన్ని మార్పులు వచ్చి అనుకూలతలు కలుగుతాయి అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక విషయాలకి చాలా మంచి మార్పులే కనిపిస్తున్నాయి, వస్తాయి. ఆర్థికంగా అయితే బాగానే ఉంటుంది, సంతృప్తికరంగా లాభాలు, ఆదాయం ఉంటుంది అని చెప్పచ్చు. ఇక ఎప్పటి నుండో ఎదురు చూసే మొండి బాకీలు కూడా కొంత వసూలు చేసుకోగలుగుతారు అనేది చెప్పచ్చు. ఇక ఈ వారంలో వచ్చే అవకాశాలు ఉంటాయి, చేతికి ధనం అందుతుంది ఏదో విధంగా. ఇక మాట్లాడేటప్పుడు మాత్రం వీరు కొంచెం అహంకార ప్రాయంగా కనిపిస్తుంది ఎదుటివారికి, కాబట్టి అది కొంచెం తగ్గించుకోవాలి గ్రహించుకుని, లేదంటే సంబంధాలు దూరం అయ్యేది ఉంటుంది. ఈ సంబంధాలు చెడిపోతానికి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సూచన చేయటం జరిగింది.
ఇక ద్వితీయ స్థానాధిపతిగా సప్తమాధిపతిగా గురువు మంచి యోగాన్ని ఇస్తున్నాడు, మంచి యోగాన్ని ఇస్తాడు సామాన్యంగా. అయితే పంచమం నుండి శని తన మూడవ దృష్టితో గురుని వీక్షించడం మూలంగా కొంచెంగా అనుకూలతలు తగ్గేది ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ కారణంగా వాక్కుస్థానం అధిపతి గురువు, రెండవ అధిపతి వృశ్చిక రాశి నుంచి రెండో అధిపతి ధనుసు రాశి అధిపతి గురువు కాబట్టి మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ప్రౌఢిష్గా మాటలు ఉండే తత్వానికి తగ్గి ఉండాల్సిందిగా సూచన. ఇక గొడవలకు అవకాశం రావచ్చు, ఈ విధంగా ప్రతికూలతలు ఏర్పడేది ఉండొచ్చు అనేది ప్రెడిక్షన్. అయితే బుధ శుక్ర సంయోగం ఐదో జరిగేటప్పుడు వ్యాపార సంబంధమైన వ్యవహారాలకి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆర్థిక లాభాలు ఉంటాయి, కానీ ఆశించినంత ఉండకపోవచ్చు. నిదానంగా వచ్చేదానికి ఆస్కారం ఎంతైనా ఉంది. ఆర్థికంగా అయితే లోటు ఉండదు అనేది చెప్పచ్చు. శుభకార్యాలకి ఇంటిలో జరిగేదానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. ఇక ఇంటా బయట కూడా వీరి మాటకైతే తిరుగుండదు, కానీ ఆచితూచి మాట్లాడాలి. ఇక ఉద్యోగంలో మంచి అనుకూలతలు ఉంటాయి. అధికారం చేతికి అందేది ఉంటుంది. పోయిన పరపతి తిరిగి వచ్చేది ఉంటుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి మంచిగా వచ్చే అవకాశం ఈ వారంలో కూడా కనిపిస్తుంది. ఇక ఉద్యోగంలో టెన్షన్స్ తగ్గి ట్రాన్స్ఫర్ కోరుకున్న వాళ్ళకి కోరుకున్న చాటికి కూడా అవకాశాలు వస్తాయి. ఇక శని రాహు యుతికి ఈ సందర్భం కల్పిస్తుంది కాబట్టి, లేదా స్థల మార్పిడికి ఎదురు చూసే వారికి కూడా మారే అవకాశం ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక సంతానపరమైన విషయాలకైతే కనుక ఇబ్బందులు సూచిస్తున్నాయి. పంచమంలో 4 గ్రహాల సూచనకి, 4 గ్రహాల సంయోగానికి. ఇక పంచమ శని సంచారానికి రాహు యుతికి ఆందోళనకర పరిస్థితి ఎదురయ్యేది ఉంటుంది ఈ సంతాన విషయాలకి. ఇవి గోచార ఫలితాలే. జన్మ జాతకంలో కూడా ఇదే గ్రహస్థితి, దశలు, అంతర్దశలు జరుగుతుంటే మాత్రం చాలా చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారి విషయాల్లో, వారి ఆరోగ్య సమస్యలకి అశ్రద్ధ చేయరాదు అనేది సూచన. ఇక ప్రేమికుల విషయాలకి వస్తే వారి విషయం పెళ్లి దాకా వస్తుంది, ప్రస్తావన అనేదానికి అవకాశం వస్తుంది. ఇక తృతీయాధిపతి శని రాహుతో పంచమంలో యుతికి మిత్రులతోనూ బంధువులతోటి తోబుట్టువులతోటి కూడా చిన్నపాటి అభిప్రాయ భేదాలు చిలికి చిలికి గాలి వానగా మారే అవకాశం ఉంటుంది. తొందరపడకుండా ఆలోచించాలి. బంధాలకు ప్రతిబంధకం ఏర్పడేది కనిపిస్తుంది. తృతీయాధిపతి ఎప్పుడైతే రాహుతో కలుస్తాడో ఆ సంచారం అప్పుడు ఈ పరిస్థితులు ఏర్పడతాయని చెప్పచ్చు. కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది సూచన. అలాగే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడే వారికి ఈ వారంలో మంచి ఉపశమనం రావచ్చు. ఇక దశమాధిపతి 6వ స్థానంలో సంచరించేటప్పుడు మాత్రం పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి మంచి ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకి మంచి అవకాశాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక గవర్నమెంట్ రిలేటెడ్కి వర్క్స్లో కూడా పనులు పూర్తి అయ్యేదానికి అనుకూలంగా ఉంటుంది ఈ వారం అని చెప్పచ్చు. ఇక అలాగే వృత్తిపరమైన ఎదుగుదలకి కూడా చేసే ప్రయత్నాలకి కూడా మంచి అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే ఏ కారణం చేతనంటే షష్టమంలో రవి ఉచ్చ స్థానంలో ఉన్నందున ఈ వీటన్నిటికీ కూడా అవకాశాలకి మార్పులు కనిపిస్తుంది, అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక వారం ప్రారంభ దినాల్లో 20, 21, 22 తేదీల్లో ఆందోళన కలిగిస్తుంది. కొద్దిపాటిగా చెడ్డ వార్తకి అవకాశం కూడా కనిపిస్తుంది. ఆకస్మికంగా ఆందోళన పడే వార్త వినవచ్చు అనేది కూడా సూచిస్తుంది. జాగ్రత్తగా గమనింపులో ఉండండి, ఆందోళన పడకండి ఫస్ట్. ఇక 23, 24 తేదీల్లో అయితే కనుక మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. గృహ మార్పులకి మంచి అవకాశం ఉంటుంది అనుకున్న విధంగా. ఇక తల్లిదండ్రులు ఆరోగ్య విషయాలకి మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది గ్రహగోచారం. ఎందుకంటే రాశి అధిపతి నవమంలో నీచ స్థానంలో ఉన్నందున పేరెంట్స్ ఆరోగ్యానికి కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇక 25, 26 తేదీల్లో అయితే సంతాన విషయాలకి బాగానే ఉంటుంది. ఈ తేదీల్లో సంతానం హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి అవకాశాలు ఉంటాయి. ప్రాపర్టీ విషయాలకి, అమ్మకాలకి, కొనుగోలుకి అంత అనుకూల లాభాలు అవకాశం లేదు అనేది సూచిస్తుంది. వాహనాలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే అనుకూలం లేదు. ఇక ప్రయాణాలతో కొంచెం ఇబ్బంది పడేది ఉండొచ్చు అనేది సూచిస్తుంది. అంత పెద్ద ఇబ్బందికరమేం కాదు కాబట్టి. ఇక దంపతుల మధ్య కూడా కొంత అనుకూలంగానే ఉండేది ఉంటుంది. ఇక ఈ వారంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ఉన్నత విద్యకి, ఆదాయానికి అంతా బాగుంటుంది. శనికి, సుబ్రహ్మణ్య స్వామికి పూజలు, స్తోత్రాలు ఇంకా మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.